Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ వివిధ పేపర్లో వచ్చిన కార్టూన్ల మీద కార్టూన్లు చూద్దాం. అందులో ఉన్నటువంటి ఒక థీమ్ ఏంటి అనాలసిస్ చేద్దాం. నమస్తే తెలంగాణలో లోకం పోకడ పేరుతో వచ్చిన ఈ కార్టూన్లో ఇవాళ చాలా వరకు కార్టూన్లు హాస్టల్స్లో, తెలంగాణలోని హాస్టల్స్లో, గురుకుల హాస్టల్స్లో పిల్లలు అస్వస్థతకు గురి కావటం, ఫుడ్ పాయిజన్ కావటం, దాంతో హాస్టల్ హాస్పిటల్లో చేరటం, ఒక పాప శైలజ అనే ఒక పాప చనిపోవటం, ఇదంతా జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కార్టూన్లు వచ్చాయి. అయితే ఈ కార్టూన్ చూడొచ్చు, ప్రభుత్వ బడువుల్లో పురుగుల భోజనం, దీంతో విద్యార్థుల అస్వస్థత, ఇది కా ఇది జరిగింది. దీంతో ఈ సమస్య రావటంతో క్లాస్ రూమ్లో ఆసుపత్రి వార్డులుగా మార్చేశాం. ఇప్పుడు కలెక్టర్లంతా హాస్పిటల్లో, ముఖ్యంగా హాస్టల్కి సంబంధించిన హాస్టల్స్ కావచ్చు, స్కూళ్ళు, గురుకులు, వీటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. అయితే వచ్చేసరికి class room one, class room two, class room three ఇట్లా ఉండాలి కదా. క్లాస్ రూమ్ అంటే ఇది సెవెంత్ క్లాసు, ఎయిత్ క్లాస్ ఇట్లా ఉంటాయి కదా రూమ్లు జనరల్గా. అలాంటిది వచ్చేసరికి ward one, ward two, ward three అనేది ఉన్నాయి. ఏంది ఇట్లా మార్చిరంటే, ఏముంది సార్, ప్రభుత్వ బడుల్లో పురుగుల భోజనం ఉంది, అందుకనే క్లాస్ రూముల్ని ప్రభుత్వ ఏమంటారు ఆసుపత్రి వార్డులుగా మార్చేశాం అనేది కాన్సెప్ట్ అన్నట్టు. దీంతో ఏంటంటే వార్డుల వార్డులు వార్డులుగా మార్చేసాం, ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆడ తినాలి, ఈడ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎందుకంటే ఫుడ్ పాయిజన్ అవుతుంది కాబట్టి అనేది ఈ కాన్సెప్ట్ అన్నట్టు. బాగుంది, చాలా బాగుంది. అంటే ఒక ఒక కార్టూన్ ఎంత థీమ్ ఎంత అర్థం వచ్చేటట్టు ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సేమ్ హాస్టల్స్లో ఉన్నటువంటి ఒక పరిస్థితిని చెప్పే విధంగా ఉంది. ఇది ఆంధ్రజ్యోతిలో లోకం తీరుతో వస్తుంది ఈ కార్టూన్. వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో ఆహారం కల్తీ అయి ఫుడ్ పాయిజన్ అయిపోయి పిల్లలు అస్వస్థతకు గురవుతున్నారు. అయితే ఈ లెక్కల మాస్టరు, గణిత మాస్టరు కూడా హాస్టల్లో భోజనం చేసి వచ్చి ఇంటికాడ కక్కుతున్నాడు. ఇంటికాడ కక్కుతుంటే ఈమె వచ్చేసి, ఏంది ఎందుకు ఇట్లా జరిగింది, ఏం జరిగింది, ఏమన్నా హాస్టల్లో బోధిన వచ్చినవా అని అంటుంది. ఈమె ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంది. అంటే ఈయన ఈయన ఏంటంటే అధికారులు తనిఖీలకు వచ్చారు, పిల్లలతో పాటు మధ్యాహ్న భోజనం చేసినాం. అధికారులు తనిఖీలకు వస్తే పిల్లలతో పాటు మేము భోజనం చేసినాం, ఇక అట్లా ఫుడ్ పాయిజన్ అయింది, మొత్తం అరుగుతలేదు, దాంతోపాటు ఇట్లా వామిటింగ్ అయింది అంటూ ఈ విధంగా కక్కుకుంటా చెప్తారు అన్నట్టు ఈయన ఈ గణిత మాస్టర్. సో ఇదన్నట్టు పరిస్థితి. అంటే హాస్టల్లో బువ్వ ఏ తరీకలో ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే అధికారులు కూడా నిర్లక్ష్యం చాలా. ఎందుకంటే అధికారులకు ఒక స్కూల్లో ఉన్నటువంటి ఒక హాస్టల్లో ఉన్నటువంటి ఒక బువ్వ మంచిగా ఉంటుంది, కొన్ని హాస్టల్లో బాగుండదు, కొన్ని హాస్టల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అంటే మళ్ళీ సేమ్ మెస్ ఛార్జీలు, సేమ్ పిల్లలకు ఎంత ఎంత అమౌంట్ ఇవ్వాలో అంత అమౌంట్ ఇస్తుంది ప్రభుత్వం. మరి కొన్ని స్కూళ్ళలో ఎందుకు ఇట్లా జరుగుతుంది, కొన్ని స్కూళ్ళలో ఎందుకు అట్లా జరుగుతుంది అంటే అధికార నిర్లక్ష్యం. ముఖ్యంగా స్కూల్లో ఉన్నటువంటి కొంతమంది పని చేయరు, పాడు చేయరు, అంతా అడ్డమైన విధంగా తయారు చేస్తారు ఫుడ్. దాంతో ఈ ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు, చనిపోతున్నారు. దీని మీద అధికారులనే బాధ్యులను చేయాల్సిన అవసరం ఉంది. కలెక్టర్లకు కూడా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. దీని మీద చాలా సీరియస్గా ఆలోచన చేయాలి. ఎందుకంటే పిల్లలనే పిల్లలు చదువుకున్నట్టు పిల్లలు రోగులుగా మారితే ఎట్లా అవుతుంది అట్లా. నెక్స్ట్ సాక్షిలో వచ్చింది ఇదం జగత్ పేరుతో వస్తున్నట్టు ఈ కార్టూన్. ఈయన ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్. ఈయన శివసేన, షిండే శివసేన, ఈయన N C P Ajit Pawar Nationalist Congress party. ఈయన మహారాష్ట్ర ఎన్నికల్లో సీఎం పదవి కోసం ఇన్ని రోజులు దోబూచులాడింది సీఎం పదవి. అసలు ఎవరు ఈయన ఏక్నాథ్ షిండే అవుతారా లేకపోతే దేవేంద్ర ఫడ్నవీస్ అవుతారా అన్న చర్చ జాతీయ స్థాయిలో జరిగింది. బీజేపీ హైకమాండ్ ఎట్టకేలకు ఈ పదవిని బీజేపీ తీసుకుంది. ఏది సీఎం పదవిని, మహారాష్ట్ర సీఎం పదవిని. ఎందుకంటే నూట ముప్పై రెండు స్థానాలు బీజేపీ గెలుపొందింది మహారాష్ట్రలో. శివసేన వచ్చేసి యాభై ఏడు స్థానాలు గెలిచింది షిండే శివసేన. అజిత్ పవార్ ఎన్సీపీ వచ్చేసి నలభై ఒక్క స్థానాలు గెలిచింది. దీంతో వీళ్ళిద్దరికి తక్కువ గెలిచింది, వీళ్ళిద్దరిని కలిపినా కానీ ఇంత లేదు కాబట్టి దీంతో ఎక్కువగా బీజేపీ స్ట్రైక్ రేటు కూడా ఎక్కువ ఉంది. పోటీ చేసినటువంటి స్థానాలకు నూట నూట ముప్పై తొంభై స్థానాలు, సుమారు నూట నలభై చిల్లర పోటీ చేస్తే తొంభై శాతం బీజేపీ గెలుపొందింది సీట్లు. అంటే పోటీ చేసిన స్థానాలు ఎక్కువ స్థానాల్లో బీజేపీ గెలుపొందింది, స్ట్రైక్ రేట్ బాగుంది. దాంతో మేము సీఎం పదవి మేమే తీసుకుంటామన్నట్టు చెప్పిందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఎన్సీపీ షిండే శివసేనకు పన్నెండు బెర్తులు, ఇటు తొమ్మిది బెర్తులు కూడా కన్ఫర్మ్ అయినట్టు కూడా తెలుస్తుంది. చూడాలి, సీఎం ప్రమాణ స్వీకారంతో పాటు మంత్రుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఆ తర్వాత ఎన్ని మంత్రి పదవులు ఎవరికి ఇస్తారు, కీలకమైన శాఖలు ఎవరికి ఇస్తారు, ఇందులో మరి అజిత్ పవార్ కావచ్చు, ఏక్నాథ్ షిండే కావచ్చు, వీళ్ళిద్దరూ డిప్యూటీ సీఎంలుగా ప్రమాణ స్వీకారం చేస్తారా, అంటే డిప్యూటీ సీఎంలుగా కొనసాగుతారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో దేవేంద్ర ఫడ్నవీస్ సీఎంగా చేసి ఆ తర్వాత మళ్ళీ డిప్యూటీ సీఎంగా పనిచేశారు దేవేంద్ర ఫడ్నవీస్. మళ్ళీ ఇప్పుడు ఇంతకాలం ఓపిక పట్టి పనిచేసినందుకు ఇప్పుడు మళ్ళీ సీఎం పదవి వర్తించింది ఆయనకు. ఇక దాంతో దేవేంద్ర ఫడ్నవీస్ సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఇక బీజేపీ సీఎంఏ మహారాష్ట్రలో ఉంటారని చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. నరేంద్ర మోడీ ఈ మధ్య పార్టీలో గ్రూపులు కట్టొద్దు ఈ విధంగా అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. దీంతో కొంతమంది అసంతృప్తి నేతలు, బీజేపీ నేతలు, ఆర్ఎస్ఎస్ నేతలు వీళ్ళంతా ఉంటారు కదా ఇక జనరల్గా. ఎక్కడైనా గ్రూపులు అనేది కరెక్ట్ కాదని ఆయన చెప్పుకొస్తే ఈయనేమన్నారు, గ్రూపుల వల్లనే కదా మనం ఈ స్థాయిలో ఉన్నాం, గ్రూపులు కట్టొద్దంటే ఎట్లా అని చెప్పుకొస్తున్నట్టు. అట్లా గ్రూపులు కట్టొద్దంటే గ్రూపులు గ్రూపులు కట్టి పెద్దగా ఈ గ్రూపుల కంటే జనాల్లో జనాల గుండెలో గ్రూపులు కట్టాలి, అంతేగాని మీకు మీరు గ్రూపులు కట్టుకొని ఏదో ఒకరికొకరు కోఆపరేట్ చేసుకునేంత ఏదో ప్రవర్తించినా కానీ అంతా రాజకీయ నాయకుల భవిష్యత్తు అంతా జనాల చేతిలో ఉంటుంది. సో జనాలకు సర్వీస్ చేస్తే మీకు మంచి పదవులు వస్తాయి. అట్లాంటిది వదిలిపెట్టేసి గ్రూపులు కట్టేసి రాజకీయం చేస్తూ ఈ విధంగా కాళ్ళ కట్టెలు పెట్టేట పని ఎవరు చేసినా ఏ పార్టీ అయినా ఆ పార్టీకే నష్టదాయకం. అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఏదైనా ఏ పార్టీ అయినా. సో ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి విధంగా అర్థం వచ్చేటట్టు మోడీ మాట్లాడారు. దానికి వీళ్ళు వీళ్ళ యాంగిల్లో వీళ్ళు అన్వయించుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు.